హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఐదో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం పద్దెనిమిది వందల ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల రెండు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు. పూల విత్తనాలు మొత్తం డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం తొమ్మిది వందల తొంభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం నూట ఎనభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి. కందులు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది. శనగలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల నూట పదమూడు, మధ్య ధర ఆరు వేల నూట పదమూడు, గరిష్ట ధర ఆరు వేల నూట పదమూడు. ఉల్లిగడ్డలు మొత్తం పదకొండు వేల నూట యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై ఆరు, మధ్య ధర రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఎండు మిరపకాయలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల ఒకటి. కొర్రలు మొత్తం రెండు వందల ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి, గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల తొమ్మిది. మినుములు మొత్తం ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట తొంభై తొమ్మిది, మధ్య ధర ఎనిమిది వేల నూట తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల నూట తొమ్మిది. సోయాబీన్స్ మొత్తం యాభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల నలభై ఒకటి, మధ్య ధర నాలుగు వేల రెండు వందల నలభై ఒకటి, గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల నలభై ఒకటి. సజ్జలు మొత్తం నూట ముప్పై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల యాభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల అరవై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.